Sisters, parents, good morning to all. ఈరోజు మేము మనం ఎప్పుడైనా సొసైటీలోకి బయటికి వెళ్ళినప్పుడు ముఖ్యంగా ఆడపిల్లలకి మనం సెల్ఫ్ డిఫెన్స్, మన ఆత్మరక్షణ, మన మీద ఎవరైనా అటాక్ చేసినప్పుడు మనం మనం ఎలా రక్షించుకోవాలి అనే దాని మీద మేము ఇప్పుడు కొన్ని చేసి చూపిస్తాం. వాటిని మీరు కూడా చూసి మీ పిల్లలకి కూడా నేర్చుకోమని చెప్పాలి. మీరు కూడా వీలైతే నేర్చుకోవాలి. కాలర్ పట్టుకోవడం అంటే మనల్ని బ్యాడ్ టచ్ చేసినప్పుడు మనం వాళ్ళతో ఎలా ఉండాలి. మనకి తెలియకుండానే మన వెనకల నుంచి వాళ్ళు మనల్ని గట్టిగా పట్టేసినప్పుడు మనం వాళ్ళ నుంచి ఎలా విడిపించుకోవాలి. వద్దు. మనల్ని అటాక్ చేసే వాళ్ళు మనకన్నా స్ట్రాంగ్ గా ఉంటారు. మనల్ని కొట్టడానికి వచ్చినప్పుడు వాళ్ళని మనం ఎలా ఆపాలనేది ఇప్పుడు చూపిస్తాం.
ముఖ్యంగా ఇది మనం మనకి తెలియకుండానే కత్తి తీసుకొని మనల్ని పొడవడానికి చూస్తారు, కిడ్నాప్ చేయడానికి చూస్తారు. దానికి ఇప్పుడు మనల్ని కాలుతో తన్నినప్పుడు, మన చేతుల్ని కట్టేసినప్పుడు, బట్టలు మనం ఎంత విడిపించుకున్నా విడిపోనప్పుడు, అర్థమైంది కదా? మనం బయటికి వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఒక వయసుతో సంబంధం లేకుండానే ఎన్ని అఘాయిత్యాలు చూస్తున్నామో నాకు తెలుసు, వింటున్నాం, పేపర్లలో చూస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది తల్లిదండ్రులు మనం ఒక మాట చెప్తే, అన్న ఈ పాపకు జ్వరం వస్తోంది, హెల్త్ బాగలేదు, ఇంటి దగ్గర పెట్టుకో అంటే ఒకటే మాట చెప్తారు, అమ్మా నేను సుగ్గీకి పోతున్నా, నేను ఉండట్లే, మా భార్య ఉండదు, ఇంట్లో ఎవ్వరు ఉండరు, ఆడపిల్లని పెట్టుకోవాలంటే కష్టం అమ్మా, ఎప్పుడు కావాలంటే అప్పుడు పిలిచి వస్తాం కానీ మీ దగ్గరే పెట్టుకోండి అంటే అప్పుడు పరిస్థితి ఒకసారి ఊహించుకోండి ఎలాంటి పరిస్థితి ఉందో. ఇది మనం అందరం రోజు నిత్యం చూస్తున్నాం కదా. కాబట్టి ఎవరో వస్తారు. ఈ మధ్య ఈగల్ ప్రోగ్రామ్స్ అని కూడా స్కూల్లో ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాలా. మాకు పోలీస్ వాళ్ళు వచ్చారు, వచ్చారా నాన్న? మనకన్నీ నేర్పించిపోయినారా? ఈ మధ్యనే గవర్నమెంట్ ఒక ఈగల్ ప్రోగ్రామ్ అనే ఒక ప్రోగ్రామ్ ని కూడా ఆత్మవిశ్వాసాన్ని మనలో నింపడం కోసం, ముఖ్యంగా గర్ల్స్ స్కూల్లో చెప్పడం కోసం అని చెప్పి మన గవర్నమెంట్ ఒక కొత్త ప్రోగ్రామ్ ని కండక్ట్ చేసింది. ప్రతి ఒక్క స్కూల్ కి ప్రత్యక్షంగా పోలీసులే వచ్చి అసలు వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి సంఘటనలేంటి, ముఖ్యంగా పిల్లలకి ఎట్లాంటి ఇబ్బందులు వస్తే అమ్మాయిలకు ఎలాంటి నంబర్లు ఇవ్వాలి, ఫోన్లో మనం ఏం చేయాలో తెలియదండి టీచర్స్ కి కూడా. అన్ని విషయాలను వచ్చి మాకు ఇక్కడ పోలీస్ వాళ్ళు వచ్చిందో చెప్పిపోయినారు. కాబట్టి దీన్ని బేస్ చేసుకున్న ఒక కొత్త ప్రోగ్రామ్ ని పిల్లలకి ఆత్మ సంరక్షణ, ఎవరో వస్తారు ఎప్పుడో కాకుండా అబ్బాయిలకే కాదు, ముఖ్యంగా అబ్బాయిలకు కాదు అమ్మాయిలకు కరాటే నేర్పించండి. అమ్మాయిలు వాళ్ళని వాళ్ళు సెల్ఫ్ డిఫెన్స్ చేసుకోవాలి. ఎవరైనా వాళ్ళ పైన దాడి చేసినా కూడా మనం ఎలా కాపాడుకోవాలి మనము మనం అనే కొన్ని కొత్త ప్రోగ్రామ్స్ ని ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. దీన్ని తెలియజేయడం కోసమే ఈరోజు మా పాఠశాలలో ఒక టీం తయారు చేసినారు. వస్తున్నారమ్మా?